Welcome to T V triple nine news. Moulali division R T C కాలనీలో నూతన రోడ్లు వేస్తున్నసందర్భంగామొన్నఆ ప్రాంతంలో పర్యటించిన MLA మర్రి రాజశేఖర్ రెడ్డి దృష్టికి డ్రైనేజీ సమస్యలను స్థానిక ప్రజలు, బీఆర్ఎస్ నాయకులు తీసుకువచ్చారు. MLA వెంటనే జలమండలి ఇంజనీర్ శ్రీనివాస్ని పిలిపించి నూతన రోడ్డు వేసే ముందు డ్రైనేజీ పైపులు వేయాలని ఆదేశించారు. ఎప్పుడైనా నూతన రోడ్లు వేసే ముందు జలమండలి అధికారులు జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని పనులు చేయాలని, లేకపోతే ఇలాంటి సమస్యలే వస్తాయని ఆ సందర్భంలో MLA చెప్పారు. ఆర్టీసీ కాలనీలో నూతన రోడ్డు పనులు జరుగుతున్న ప్రాంతాల్లో జలమండలి సిబ్బంది డ్రైనేజీ పైప్ లైన్లు వేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు MLAకి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒక ఈగా మీరు అట్లా అనడం సమంజసం కాదన్న. సి, నీ రోడ్ మీద పని అవుతున్నప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి మీరు కనీసం చెప్పాలా? ఇక్కడ ఏమంటున్నా?
वन ईयर भर रहे ना, तो एक महीने से कंप्लेंट आ रहा भर रहे हैं।
ఎక్కువైన తక్కువైన రోజులు వాళ్ళు మీరు ఎప్పుడు చెప్పారన్న? నా ఆయన ఏం చెప్తుండు నీకు? నువ్వేమని చెప్పినావు బ్రదర్? వన్ ఇయర్ కింద ఇక్కడ లైన్ వేసుకోవాలి అని వీళ్ళకి చెప్పిండ్రు.
ఆ మీ దగ్గర క్రాస్ కటింగ్ లేదు, శాంక్షన్ లేదు, అది చెప్పు. కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది వాళ్ళకి.
ఎట్లా పని చేస్తున్నారు?
చెయ్యాలి మరి. మీ సీఎంకి ఏదైనా ఉంటే సీఎం సాబ్ వచ్చి చెప్పు.
మేడం, ఇది ఎంత విడ్త్? సిక్స్ మీటర్స్ అంటే ఇరవై ఫీట్ సిక్స్ మీటర్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువనే ఉండాలా మేడం?
ఇప్పుడు కన్సిడరబుల్ టైంలో ఇది ఆగింది due to various reasons, contractor ఒప్పుకోకున్నందుకు, ఇంకా వేరియస్ వేరియస్ రీజన్స్ వల్ల ఇది ఆగి ఉంది. దీంట్లో సమస్యలు ఉన్నాయి. అప్పుడు ఇవన్నీ మీకు అప్గ్రేడ్ చేసుకోవాలి కదన్నా మీరు. ఇవన్నీ కూడా మీరు సో ఇది వస్తుంది, ఈ రోడ్ అవుతుంది, మనం చేసుకోవాలనే ఒక అవగాహన అయితే ఉండాలి కదా. ఎంత అవుతుందన్న దానికి?
దానంటే ఒక పైప్ పడుతుంది కాంట్రాక్టర్.
ఒక పైప్ ఎంత పడుతుంది? అది కూడా కాంట్రాక్టర్
మా డిపార్ట్మెంట్ నుంచి వస్తుంది సార్, బయట దొరుకుతుంది, డిపార్ట్మెంట్ నుంచే కావాలి. ఒక పైప్
బయట దొరకదా పైప్ అది?
వేరే సెక్షన్లలో బయట కాంట్రాక్టర్లు ఉన్నారు. అక్కడ ఏమైనా తర్వాత మనం వేసినాక రిటర్న్ చేసుకోవచ్చు.
మరి అట్లాంటిది ఏమైనా చేయొచ్చా?
ఒక పైప్ అంటే అరేంజ్ చేస్తాం.
అదే బయటికి నువ్వు ఈ రోడ్ అవుతుంది, నువ్వు ఈ రోడ్కి అటు బయటికి ఇచ్చేస్తే తర్వాత నువ్వు అట్లా ఏమైనా చేయొచ్చు. మళ్ళీ ఇప్పుడు ఆయన మంత్రులు నేను మళ్ళీ ఈ రోడ్ని ముట్టనియా అంటున్నారు.
ఒక రెండు ఫీట్లు లోపలికి ఉంటుంది.
పది నెలలు కాలేదన్న
మేము ఎక్కడ కట్ చేయట్లేదు. చెప్తే ఒకవేళ ఉన్నా అదే అదే చేస్తున్నాము.
ఏ, ఓకే, ఆయన చెప్పింది చెప్తున్నాం మేమేం మీరు కట్ చేస్తుండ్రు
సార్. పది నెలల నుంచి తిరుగుతున్నాను సార్ నేను. డైలీ తిరుగుతున్నాను, ఫోన్ చేస్తూనే ఉన్నా.
మరి అది పైప్ అంటే కాదు, అది ఒక్క పైప్ అయినా అది
మేడం మేడం దగ్గర వెళ్ళినా మేడం దగ్గర కూడా
చాలా ఇబ్బంది అవుతుంది సార్.
కరెక్టే సార్.
పోయి కూడా అడిగాం సార్.
అది ఒక్క పైప్ అయినా ఎస్టిమేట్ వేస్తే యాభై వేలు వస్తాయి సార్.
అడిగితే దాని గురించి చాలా ప్రాబ్లం.
పైప్ ఉంటుంది దాంట్లో మళ్ళీ దాన్ని ఎల్లు ఒకటి ఒకటి ఒక వాళ్ళు ఒకటి అన్ని కలిపి మినిమం యాభై వేలు అవుతాయి.
నాలుగింటి వరకు అయితే నీళ్ళు ప్రాబ్లం అవుతుంది సార్.
మా చేతిలో మా పవర్ లేదు, మా జిఎం కూడా లేదు పవర్.
లేదు సార్, మీరు ఎల్బో అన్నారు, ఆ రోజు అన్నారు, ఇటు పక్క అటు పక్క కలిపేస్తే
అదే లేవు అవి, అవి ఎక్కడ లేవు అవి.
సరే, ఇప్పుడు ఏంది ఇప్పుడు
నాలుగు సార్ సార్
చేపిస్తాను, నేను
సొల్యూషన్ చెప్పండి.
సార్
చేపిస్తాను నేను చేపిస్తాను.
చేపిస్తారా పక్కానా? మరి ఎందుకంటే రోడ్ స్టార్ట్ అయినాక మళ్ళీ ఇబ్బంది
సార్ ఇది టెన్ మంత్స్ నుంచి ఇది సార్ కొంచెం చూడండి
మళ్ళీ మాకు
పడదు మళ్ళీ కాంట్రాక్టర్.
సార్, దయచేయండి.
ప్రాబ్లం రావద్దు సార్.
నాలుగింటి వరకు ఎంత ప్రాబ్లం అవుతుందో ఒకసారి వినండి సార్.
ఒక్క నిమిషం ఉందాం.
స్టార్టింగ్ నాలుగు.